అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే స్పెషల్ చికెన్ పకోడీ, బెండకాయ ఫ్రై, తర్వాత మామిడికాయ చారు. బెండకాయ ఫ్రై అయితే చూపించలేదు కానీ చికెన్ పకోడీ, మామిడికాయ చారు అయితే చూపించాను. ఎందుకంటే చక్కగా మనం తినడానికి టేస్టీగా చాలా బాగుంటుంది. ఫస్ట్ చికెన్లో నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ చేశాను. తర్వాత గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఒక నిమ్మబద్ద అన్నీ వేసి బాగా కలిపేసాను. కలిపేసి ఉదయం కలిపేసానండి. సాయంత్రం వరకు అలా వదిలేసాను. వదిలేసి సాయంత్రం చేస్తే పకోడీ అనేది టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇలా కలిపేసి అలా వదిలేసానండి. మ్యాక్సిమం ఒక 7-8 గంటల వరకు అలా వదిలేసాను. జ్యూసీగా తినడానికి టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. కొంచెం తీసుకున్నాను నేను, ఒక పావు కేజీ మట్టికి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దాని కాంబినేషన్గా కొంచెంమంది చికెను తినలేని వాళ్ళు ఉంటారు కాబట్టి బెండకాయ ఫ్రై చేశాను. తర్వాత మామిడికాయ చారు పెట్టాను. ఇది బాగా మ్యాగ్నేట్ అయిందని చెప్పాను కదండి. దీన్ని చక్కగా నేను ఇందులో ఎటువంటి పిండ్లు ఏమీ వేయలేదండి. మామూలు ఓన్లీ మసాలాలు వేసి మాత్రమే మ్యాగ్నేట్ చేసుకున్నాను. పిండి మాత్రం ఏమీ వేయలేదు. కాలీఫ్లవర్ కానీ, వరిపిండి కానీ, సన్నపిండి కానీ ఏ పిండి వేయలేదు. చక్కగా ఉత్తి చికెనే మసాలా వేసి ఫ్రై చేశాను. అవి చక్కగా మనం సైడ్ డిష్గా కానీ ఉత్తినే తినడానికి కానీ చాలా బాగుంటుంది. మీరు చూస్తే నేను చాలా తక్కువ ఆయిల్ వేసి అందులోనే ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే తక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మళ్ళీ నూనె అనేది వేస్ట్ అవ్వకుండా, ఎక్కువ అనుకో వేస్ట్ అయిపోద్ది, కొంచెమే అనుకో మనం పారపోసినా కూడా పర్వాలేదు లేకుండా ఉంటుంది. అందుకని నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను చిన్ని మూకుట్లోను. చక్కగా నాకు 2 బ్యాచ్లు అయిందండి. 2 బ్యాచ్లు వేపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మామిడికాయ చారు కూడా పెట్టాను. అది కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తాను చూడండి. మామిడికాయ చారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను అస్తమాను మామిడికాయలు ఉన్నప్పుడు పెడుతూ ఉంటాను. చింతకాయలు ఉన్నప్పుడు చింతకాయ చారు, మామిడికాయ చారు ఇలాంటివి అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. అందుకుని ఇప్పుడైతే ఈ ఫ్రై అనేది మనకి ఫ్రై అయిపోయింది కదండి. తీసి ఫస్ట్ బ్యాచ్ అయితే తీసాను, సెకండ్ బ్యాచ్ తీసేస్తున్నాను. టేస్ట్ అయితే అండి లోపల వరకు ఉప్పు కారం వెళ్ళి జ్యూసీగా చాలా బాగుందండి.
ఎక్కువసేపు మ్యాగ్నెట్ అవ్వడం వల్ల ఏంటో తెలీదు, అందులో మనం ఎక్కువగా ఏవి హెవీగా వేయలేదు. ఇప్పుడు తర్వాత అయితే అది పక్కన పెట్టేసానండి. బెండకాయ ఫ్రై కూడా చేసాను. ఇప్పుడు మామిడికాయ చారుకి ఆవాలు, మెంతులు, జీలకర్ర ఆయిల్ వేసాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, బెండకాయ, క్యారెట్, వంకాయ వేసాను. వేసి కొద్దిగా ఉప్పు వేసి అవి కొంచెం మగ్గనిచ్చానండి. చక్కగా మగ్గినాయి అనుకో, ఆ మగ్గిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో కొడుగు వేసి పెడతాం కాబట్టి కొడుగులో B12 చాలా విటమిన్స్ ఉంటాయండి. అలా కొడుగు తినడం కూడా చాలా మంచిది. కొడుగులో B12 ఉంటుందంట అండి, చాలా విటమిన్స్ ఉంటాయంట. అవి ఏంటనేది నాకు పూర్తిగా చెప్పడం తెలీదు, కానీ మంచిది. అందుకే మేము అప్పుడప్పుడు కొడుగేసి మామిడికాయ చారు, ఎలక్కాయ చారు ఇలాంటి హెల్తీ రెసిపీస్ చేసుకుంటాం. ఇవి ఇప్పుడు రెసిపీస్ కాదండి, ఎప్పుడో 50-40 సంవత్సరాల క్రితం రెసిపీస్ అండి ఇవి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. కొద్దిగా ఉప్పు కారం వేసేసుకుని ఇవి మరిగేటప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. ఇంతకీ పండు మామిడికాయతో కాస్తున్నానండి నేను ఈ చారు అనేది. పండు మామిడి ముక్కలతోనూ పుల్లగా ఉంటాయండి పునాసకాయలు కదా, పండినా కూడానే పండు ముక్కలతో చారు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఏం చేస్తారంటే ఇందులో ఎండు చేప కానీ ఎండ్రాయిలు కానీ వేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈరోజైతే నేను వేయలేదండి, ఈరోజు తినరని కొంచెం మంది వేయలేదు, వేసి ఉంటే సూపర్గా ఉన్ను. మీలో ఎవరికైనా మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్, పాతకాలానే మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఇంకా ఎవరైనా చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను మంచి మంచి మన ఛానల్లో ఎలక్కాయ చారు అని, చింతకాయ చారు అని పాత డిషెస్ ఉన్నాయండి, సూపర్గా ఉంటాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి రెసిపీస్ అన్నీ చూడండి. బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.